జూన్ 3వ తేదీ నుండి జూన్ 20 తేదీ వరకు భూభారతి రెవెన్యూ సదస్సులు ప్రారంభం కానున్నట్లు తహసీల్దార్ టి శాంత అన్నారు. అన్ని గ్రామాల రైతులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు. ధర్పల్లి మండల కేంద్రంలోని మండల తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా మండల రెవెన్యూ అధికారి టి శాంత జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం మండల రెవెన్యూ అధికారి మాట్లాడుతూ ధర్పల్లి మండల గ్రామ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. దేశానికి వెన్నెముకైన రైతులు భూ సమస్యలతో తరచూ వివాదాలతో సతమతమవుతున్న వేళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన భూభారతితో రైతులు తమ భూ సమస్యలను పరిష్కరించుకోవచ్చునని అన్నారు. భూమి సమస్యలు ఉన్నటువంటి రైతులు జూన్ 3 నుండి జూన్ 20 తేదీ వరకు రెవెన్యూ సదస్సులు ధర్పల్లి మండలంలోని ప్రతి గ్రామాలలో భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్లు ఆమె తెలిపారు. ఈ భూభారతి రెవెన్యూ సదస్సులకు సంబంధించి మండల రెవెన్యూ కార్యాలయ ఉద్యోగులను నియమించినట్లు ఆమె అన్నారు. అసైన్మెంట్ ల్యాండ్, సాదా బైనామా భూమి అమ్మకాలు, కొనుగోలు ప్రక్రియ సంబంధించి ఎలాంటి భూ సమస్యలకైనా గ్రామ రెవెన్యూ సదస్సుల ద్వారా రైతులు పరిష్కారం పొందవచ్చునని తెలిపారు. ప్రతి గ్రామంలో 2 రోజుల కాల వ్యవధిలో మండల రెవెన్యూ ఉద్యోగులు గ్రామ సభలో గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారని అన్నారు. భూమి సమస్యలు ఉన్నటువంటి రైతులు పాత పాస్బుక్, కొత్త పాస్బుక్, రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు, కోర్టు ఉత్తర్వులు, ఆధార్ కార్డు, ఏమైనా జిరాక్సులు కాపీలను జతపరుస్తూ ఒరిజినల్ కాపీలను రెవెన్యూ అధికారులకు చూపించడంతో రెవెన్యూ ఉద్యోగులే భూభారతి రెవెన్యూ సదస్సు ఫారంలను పూర్తి చేసి రైతుల సమస్యలను పరిష్కరించే దిశగా రైతులకు సహకరిస్తారని అన్నారు. ఒకవేళ గ్రామాల్లో నిర్వహించే రెవెన్యూ సదస్సులకు రైతులు అందుబాటులో లేకుంటే జూన్ 20వ తేదీలోగా మండల రెవెన్యూ కార్యాలయంలో భూమి సమస్యలకు సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవచ్చునని అన్నారు. రైతులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పించే భూభారతి సదస్సులను ఉపయోగించుకుని భూమి సమస్యలను పరిష్కరించుకోవాల్సిందిగా మండల ప్రజలకు సూచించారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ధర్పల్లి మండల ప్రజలకు ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. రేపటి నుంచి అంటే 3వ తారీఖు నుంచి 3వ తేదీ నుంచి 20 తేదీ వరకు ప్రతి గ్రామాలలో కూడా ఈ భూభారతి గ్రామ రెవెన్యూ సదస్సులు నిర్వహించబడతాయి. దీనికి సంబంధించిన సిబ్బందిని కూడా మేము అలాట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సంబంధించిన సమస్యలని ఈ గ్రామ రెవెన్యూ సదస్సు ద్వారా పెట్టుకోవచ్చు. దీంట్లో అసైన్మెంట్ కానీ, మీరు కొన్న సాదా బైనామా కాగితాలు కానీ అవి చూపిస్తూ ప్రతి ఒక్కరు దాని దరఖాస్తు దానికి అదేంది ఎన్క్లోజ్ చేస్తూ ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా మీరు తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించిన సిబ్బందిని కూడా మేము అలాట్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఒక 2 రోజులు దానికి సంబంధించిన డేట్లను కూడా మేము మీడియా ద్వారా ఇవ్వడం జరిగింది.
ప్రతి ఒక్క విలేజ్లో రెండు రెండు రోజులుగా ఈ రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇందులోనే ఒకవేళ రెండు రెండు రోజులలో మీరు అందుబాటులో లేకపోయినా కూడా, మేము ఎక్కడ గ్రామ రెవెన్యూ సదస్సులలో ఉన్నా కూడా మీరు అప్లికేషన్ ఇవ్వవచ్చు. 20 తారీఖు దాకా ఇవ్వవచ్చు. ఇది రెవెన్యూ సదస్సుకు సంబంధించింది. దీంట్లో మీరు మీ కుటుంబ సభ్యుల సమస్యలు, భూమికి సంబంధించిన సమస్యలు ప్రతి ఒక్కటి కూడా, ఏ సమస్య ఉన్నా కూడా మా సిబ్బందితోని, నాతో కానీ వివరించి, డీటెయిల్గా వివరించి మీరు ఇక్కడ దరఖాస్తు చేసుకోవడం జరుగుతుంది. గ్రామాలలో, ప్రతి గ్రామంలోనూ కూడా మేము రెండు రెండు రోజులు ఉండడం జరుగుతుంది.